నమస్తే, welcome to KGN 9 news. Ibrahimpatnam Vaishnavi garden లో బీసీ మన ఆలోచన సాధన సమితి మాస్ చైతన్య వేదిక సమావేశం రోజు రాజుచారి ఆధ్వర్యంలో జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా మన ఆలోచన సాధన సమితి మాస్ వ్యవస్థాపకుడు, రాష్ట్ర అధ్యక్షుడు కటకం నరసింహరావు, రాష్ట్ర గౌరవ అధ్యక్షుడు గడ్డం నరసింహ గౌడ్ కలిసి మాట్లాడుతూ బీసీ కులాల ప్రజలు అగ్రవర్ణాల చేతుల్లో అణచివేతకు గురి అవుతున్నారు. అన్ని రంగాల్లో బీసీలపై చిన్నచూపే అన్నారు. అందుకే బీసీ కులాలు అన్ని ఏకమై రాజ్యాధికారం సాధించుకుందామన్నారు. కార్యక్రమంలో రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు మారగోని సత్యనారాయణ గౌడ్, బీసీ నాయకులు తాళ్ల మహేష్ గౌడ్, పల్లె గోపాల్ గౌడ్, కాలే గణేష్, ఇందిరాల రమేష్, గుండెమోని జయమ్మ, ఓరుగంటి శ్రీనివాస్ గౌడ్, ముదిగొండ అజయ్, కావాలి బుగ్గరాములు, ముదిరాజ్, మాదగోని జంగయ్య గౌడ్, అస్వల బాలరాజు, వివిధ కుల సంఘాల నాయకులు పాల్గొన్నారు.
కాబట్టి మరి జైబీసీ అంటే కూడా పరిశ్రమకు మీటింగ్ వస్తాను కూడా భయంతో ఒక్కొక్క విలేజ్లలో ఇంకా ఎందుకు భయపడుతున్నారు? మరి ఇప్పుడు ఇక్కడ వచ్చే నాయకులు మంచి మంచి విద్యావంతులు ఉన్నారు. మరి అది ఇప్పుడు కూడా మరి ఇంకా మనం గొంతెత్తి చేయకొట్టేందుకు, బీసీ చేయకొట్టేందుకు కూడా భయం ఎందుకు అవుతుందని ఒక ఆలోచన. మరి ముందుగా ఈరోజు మన ఆలోచన సాధారణ సమితి మన ఆలోచన అనేది మరి నరసింహరావు సార్కు ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఎందుకంటే మన ఆలోచన
రాజుచారి గారు, వేదిక మీద ఉన్న పెద్దలు కటకం నరసింహరావు గారు, మన ఆలోచన సాధన సమితి వ్యవస్థాపక అధ్యక్షులు, నా శిష్యుడు పల్లె గోపాల్, ఒకసారి లేచిన ఆయన నేను చదువు చెప్పిన ఆయనకి చాలా గొప్పవాడు. నా తోటి సహచరులు దొంత ఆనందం గారు, అలాగే గౌరవ అధ్యక్షులు పూస నరసింహం గారు, నరహరాచారి గారు, నా చిరకాల మిత్రుడు ఆళ్ళ మహేష్ గౌడ్ గారు, అమ్మ జయమ్మ అలివేలు గారు, మిగతా వేదిక మీద ఉన్న మిత్రులందరికీ నమస్కారాలు. మన ఆలోచన సాధన సమితి బీసీ చైతన్యం పిలుపు మేరకు మన ఇబ్రహీంపట్నం కాన్స్టిట్యున్సీ వివిధ మండలాలు, వివిధ గ్రామాల నుంచి విచ్చేసినటువంటి బీసీ సోదరులందరికీ కూడా సాదర నమస్కారాలు. చైతన్యము అంటే ప్రాణం, చేతనము అచేతనము. చేతనము అంటే ప్రాణం ఉన్నది, అచేతనము అంటే ప్రాణం లేనటువంటి వస్తువు. మరి 70-80% ఉన్నటువంటి బీసీ సమాజము ఎందుకు అచేతనంగా ప్రాణం లేకుండా ఉన్నది అనేటువంటి ప్రశ్న ఇక్కడ ఉన్నటువంటి
అధ్యక్షత వహిస్తున్న వ్యవస్థాపక అధ్యక్షులు కాటన్ నరసింహరావు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే బీసీలం మనమంతా ఒక యూనిటీ కావాలనే ఆలోచన వచ్చిన విధానానికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇక్కడికి విచ్చేసినటువంటి మధ్యలో వేదికను అలంకరించిన పెద్దలందరికీ మరియు ఇక్కడికి విచ్చేసిన నాతోటి అన్న తమ్ముళ్ళకి, పత్రికా మిత్రులకు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఇందాక చాలా మంది చెప్పారు, చెప్పిన మీ అనుభవం అంతా కూడా నా ఏజ్ లేదు, నేను చెప్పాల్సింది ఏమీ లేదు, మీ నుంచి నేను నేర్చుకోవడానికి ఇక్కడ వచ్చిన. యాక్చువల్గా గణేష్ అన్న నాకు ఫోన్ చేసిండు, ఇట్లా బీసీ మీటింగ్ ఉంది రండి అని చెప్పారు. అయితే బీసీ మీటింగ్ అంటే పార్టీల కోసమా దేనికోసమో అసలు సబ్జెక్ట్ ఏందో ఇక్కడికి వస్తే కనుక తెలుస్తుంది అనే ఉద్దేశంతో రావడం జరిగింది. చాలా సంతోషం. ఎందుకంటే దేనిలోనైనా కులాల వారీగా చూసుకుంటే పొలిటికల్లో కానీ దేనిలో కానీ పెద్ద కులాలు ముందుకు పోవడం జరుగుతుంది, అది వాస్తవమే, అందరికీ తెలిసిన విషయమే. ముఖ్యంగా నిజంగా నేను చూసిన కొన్ని అనుభవాలు ఏంటంటే, ఒక రాజకీయంలో చూస్తే కనుక చాలా వెనుకబడే ఉన్నాం బీసీలము. మంచాల మండలంలో ఎంపీటీసీగా ఒక ముగ్గురం మాత్రమే ఒక పార్టీ నుంచి గెలవడం జరిగింది. ఆ పార్టీ నుంచి గెలిచిన తర్వాత సరే ఇందాక అన్నట్టుగా డబ్బులతోటే అవుతుందని కాదు, కొంత మంచితనంతో కూడా అవుతుంది అని నేను అనుకుంటా ఉన్నాను. ఎందుకంటే పక్క పార్టీ వాళ్ళు 6 మంది గెలిచినా కూడా మిగతా 2 పార్టీలు ఏకమై నాకు సపోర్ట్ చేసి నన్ను గెలిపించడం జరిగింది ఎంపీపీగా. కొన్నిసార్లు అంటే అన్నిసార్లు డబ్బు అనేది అవసరం లేదు, మనిషికి మంచితనం కూడా అవసరం అవుతుందని చెప్పేసి నేను అనుకుంటా ఉన్నాను. ఇంకొకటి ఏంటంటే నిజంగానే ఇంత అన్న రమేష్ అన్న గారు చెప్పినట్టుగా మన కులంలో మనకే వెన్నుపోటుగా ఉండే వాళ్ళు ఉంటారు. అయితే 4 సంవత్సరాలు పనిచేసిన తర్వాత నన్ను దించడానికి మా వాళ్ళే పక్క నుంచి చేసిండ్రు, చేసి నన్ను దించేయాలని ఎంత ప్రయత్నం చేసిండ్రు. చేసినప్పటికీ ఈ కాన్స్టిట్యున్సీలో ముగ్గురు ఎంపీపీలు మారినా కూడా నేను పకడ్బందీగా 5 సంవత్సరాల వరకు ఖచ్చితంగా చేయడం జరిగింది. కానీ ఒక పెద్ద వ్యక్తిని కూడా ఢీకొనడం జరిగి ఎంపీపీగా 5 సంవత్సరాలు నా పదవి కాలాన్ని పూర్తి చేసిన. అంటే ఒక ఎమ్మెల్యే కూడా నన్ను తీసేయడానికి చాలా ప్రయత్నాలు చేసిండు, చేసినా కూడా వాళ్ళ ప్రయత్నాలన్నీ విఫలం చేసుకుని నేనైతే 5 సంవత్సరాలు ఎంపీపీగా చేయడం జరిగింది. ఆ తర్వాత మహిళా కాంగ్రెస్ లో డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ గా పనిచేశాను. తర్వాత ఇప్పుడు స్టేట్ లో జనరల్ సెక్రటరీగా పనిచేస్తా ఉన్నాను. సరే, ఎన్ని చేసినా కూడా నిజంగా కొన్ని చోట్ల చూస్తుంటే కనుక బీసీలకు
సభాధ్యక్షులుగా వ్యవహరిస్తున్నటువంటి మారోజు రాజు చారి గారు, మనందరినీ సభ వేదికకి పరిచయం చేసినటువంటి కొంపోజు నరహరి చారి గారు, ఒకసారి లేచి నిలబడినారు నరహరి చారి గారు. అలాగే నాతో పాటు మన ఆలోచన సాధన సమితిలో పెద్దలు అనేక సంవత్సరాలుగా అనేక సామాజిక సంస్థలలో పనిచేసి, తెలంగాణ ఉద్యమాల్లో పనిచేసి, క్రియాశీలకమైనటువంటి ఉద్యమాల ద్వారా పరిచయమైనటువంటి పెద్దలు, గౌరవ అధ్యక్షులుగా ఉన్నటువంటి వారు మీ అందరికీ సుపరిచితులు. ఈ ఇబ్రాహీంపట్నం ప్రాంతంలో గ్రామ గ్రామాన తెలిసినటువంటి వ్యక్తులు పెద్దలు గౌరవనీయులు గండెం నరసింహగౌడ్ గారు. తెలంగాణ ఉద్యమంలో 2009 తర్వాత ఆర్టీసీలో ఒక పెద్ద తుఫాను తీసుకొచ్చి ఆర్టీసీ కార్మికులకు, ఆర్టీసీ యాజమాన్యము ఆంధ్ర వాళ్ళు ఉన్నప్పటికీ కూడా కార్మికులందరినీ చైతన్యపరిచి ఆనాడు ఆర్టీసీ జేఏసీ ఫౌండర్గా, చైర్మన్గా ఉన్నటువంటి పెద్దలు గౌరవనీయులు దొంత ఆనందం గారు గౌరవ అధ్యక్షులు. అదేవిధంగా ఆర్టీసీలోనే ఒక 40 సంవత్సరాలు డ్రైవర్గా పనిచేసి, మీరు నమ్మరు, ఆయన 75 సంవత్సరాలు ఉన్నాడు. అయినప్పటికీ కూడా నాతో పాటు మా యువకులతో పాటు పరుగులు ఎత్తుతున్నటువంటి పెద్దలు గౌరవనీయులు పూస నరసింహ బెస్త గారు. నాతో పాటు ఈ సమావేశంలో మన ఆలోచన సాధన సమితి ప్రధాన కార్యదర్శిగా బచ్చనపోయిన శ్రీనివాస్ యాదవ్ గారు, అదేవిధంగా ఈ సమావేశానికి వచ్చినటువంటి పల్లె గోపాలన్న గారు, తాళ్ళ మహేష్ గౌడ్ గారు, నూతన కంటి పురుషోత్తం గారు, కాలే గణేష్ గారు, నాయి బ్రాహ్మణ మంకాల ఉదయ్ గారు, ముడుపు గోపాల్ రజక గారు, ఇందిరాల రమేష్ గారు, చీమల కృష్ణ యాదవ్ గారు, పాలోజు నరసింహ గారు, మహిళా అధ్యక్షురాలు అలివేలు గారు, మంచాల.